పన్నులు, పన్నులు, గ్యాస్ ధరలు, ఇసుక ధరలు, నిత్యావసర సరుకులు. జగన్ రెడ్డిని నమ్ముకుంటే, జగన్ రెడ్డిని నమ్ముకుంటే, జగన్ రెడ్డిని నమ్ముకుంటే. తమ్ముళ్ళు, అలాగే ఆడపడుచులు అందరూ కూడా మంగళం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక పథకాలకు మంగళం పాడారు. ఒక్కసారి మా మంగళం ప్రభుత్వం కూడా మంగళం పాడబడతారు. అన్నా క్యాంటీన్లు, చంద్రన్న బీమా, నిరుద్యోగ భృతి, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, విదేశీ విద్య, అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు, పెళ్లి కానుక, అన్నా క్యాంటీన్లు, చంద్రన్న బీమా, నిరుద్యోగ భృతి, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, విదేశీ విద్య, అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు, పెళ్లి కానుక, అన్నా క్యాంటీన్లు, చంద్రన్న బీమా, నిరుద్యోగ భృతి, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, విదేశీ విద్య, అమరావతి రాజధాని, పోలవరం కానుక, విదేశీ విద్య, అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు, అన్న ప్రేమ కానుక, క్రిస్మస్, విదేశీ విద్య, పెళ్లి కానుక, అన్నా క్యాంటీన్లు, చంద్రన్న బీమా, నిరుద్యోగ భృతి, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక.